రైతుకి నష్టం జరగకూడదు, ఇబ్బంది కలగకూడదని కేజీ ధర పన్నెండు రూపాయలని నిర్ణయం చేశాం. ఫ్యాక్టరీ వాళ్ళకి కొనమంటే నాలుగు ఐదు రూపాయల కంటే ఎక్కువ కొనే పరిస్థితి మాకు లేదంటే వాళ్ళ మీద కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి ఎట్టి పరిస్థితిలో ఎనిమిది రూపాయలకి మీరు మామిడి కొనవాలి, నాలుగు రూపాయలు ప్రభుత్వం తరపున సహాయం చేస్తామని చెప్పి రెండు మాసాల ముందు చెప్పి సిస్టమేటిక్గా మార్కెట్ యార్డులు తెరిచాం. ఆల్మోస్ట్ పర్చేజ్ అయిపోయింది. అన్నమయ్య జిల్లాలో అయితే తొంభై తొమ్మిది శాతం పర్చేజ్ అయింది. తిరుపతి జిల్లాలో అయితే తొంభై ఎనిమిది శాతం పర్చేజ్ అయింది. ఒక్క చిత్తూరు జిల్లాలో ఎనభై శాతం పర్చేజ్ అయింది. ఇంకా ఇరవై శాతం పర్చేజ్ అవుతుంది. శరవేగంతో చేస్తున్నాం. ఇది తోతాపూరి మామిడి మీద జరుగుతున్నటువంటి వాస్తవం. దీన్ని పెళ్ళైపోయిన తర్వాత ఆరు మాసాలకి మేళాలు వాగించి లేనటువంటి సమస్యని ఒక సమస్యగా క్రియేట్ చేసి పర్యటన చెప్పి ఒక నాయకుడు బయలుదేరిన విషయం ప్రజలు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి.